ఏర్పడి దీన్ని ప్రారంభించి మనందరికీ ఇవ్వడం మంచి పారిశ్రామికవేత్తలుగా తయారు.
గారు ఒకటి చెప్తున్నారు, ప్రతి ఇంటిలో ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలి, ప్రతి ఇంటిలో కనీసం ఒకరైనా వ్యాపారవేత్త కావాలి. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం కావాలి ఆర్థికంగా. అలా కావాలంటే ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారస్తుడు రావాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి, యువనాయకుడు లోకేష్ కూడా అనేక దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని రాష్ట్రానికి పిలిపిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎన్నో కంపెనీలు వచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినాయి. అంటే కంపెనీలు రాందే మన పిల్లలకి భవిష్యత్తు ఉండదు. మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే కంపెనీలు రావాలి, పెద్ద పెద్ద కంపెనీలు. అదేవిధంగా చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు ఉండారు, చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్నవి. వాటికి ఎంఎస్ఎంఈలని అది ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీస్ ఉంటే నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎంఎస్ఎంఈలు స్టార్ట్ కావాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు క్యాబినెట్లో. మొన్న ఒకటో తేదీ మొన్న ఒకటో తేదీ మన ఆత్మకూరులో రాష్ట్రం మొత్తాన్ని కలిసి ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా కాన్స్టిట్యున్సీలో ఇనాగ్రేషన్ చేశారు. రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని పదో తేదీ లోపల వాళ్ళ కాన్స్టిట్యున్సీలో దీన్ని శంకుస్థాపన చేయమన్నారు. ఆ ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు యాభై నాలుగో డివిజన్లో ఈ స్థలాన్ని యాక్చువల్గా ఫైనలైజ్ చేసాం. ఇది రెండు పాయింట్ నాలుగు ఎకరాలు, మొత్తం ఇక్కడ ఇరవై ఆరు యూనిట్లు వస్తాయి. G plus two ground floor plus first floor two floors ఉంటుంది. పన్నెండు కోట్లతో ఫేజ్ వన్లో అంటే మొత్తం రెండు పాయింట్ నాలుగు ఎకరాలు అయితే ఫస్ట్ నలభై సెంటర్లు ఇక్కడ ఒక ఇరవై ఆరు యూనిట్లు కడుతున్నారు. ఇరవై ఆరు యూనిట్లు. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక డెబ్బై పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ ఇస్తుంది. ఇది అయిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, అంటే ఇది ఇండస్ట్రీ లెక్క, ఇండస్ట్రీ లెక్క స్మాల్ స్కేల్, చిన్న ఇండస్ట్రీ, ఎంఎస్ఎం అంటే మైక్రో స్కేల్. దీంట్లో ఎవరైతే చేసుకోదలుచుకున్నారో అటు ఇసరాకలు లాంటివి కానీ, మైనపుత్తులు కానీ, లేదంటే ఏదన్నా క్లాత్ కానీ ఏదైనా చేయదలుచుకున్నారో వాళ్ళు అప్లై చేసుకుంటే ఇండివిజువల్గా అయినా గ్రూప్గా అయినా ఇద్దరు ముగ్గురు కలిసి నలుగురు కలిసి అప్లై చేసినా వాళ్ళకి ఇది అలాట్ చేస్తారు. దీనికి సబ్సిడీ ఉంటుంది.
ఎస్సీ ఎస్టీకి అయితే I think almost ఫ్రీనా fifty percent, SC ఎస్టీలకి fifty percent ఇస్తారు. బీసీలు ఓసీలకి వాళ్ళకి వాళ్ళకి కొంత నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన ప్రకారం యాక్చువల్గా అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ ఇరవై ఆరు యూనిట్లు అంటే సుమారుగా నేను అనుకోవటం ఏంటంటే ఒక వంద మందికి, కనీసం ఒక వంద మందికి ఒక వంద మంది దీంట్లో వ్యాపారవేత్తలు అవుతారు. ఒక వంద మంది. ఇది first phase. First phase construction అయిన తర్వాత మళ్ళా సెకండ్ ఫేజ్, మళ్ళా ఒక వంద మందికి, అదైన తర్వాత మళ్ళా ఒక వంద మందికి, అంటే దాదాపు ఇక్కడ ఒక ఐదు వందల మంది ఐదు వందల మంది ఈ స్థలంలో సొంతగా వ్యాపారం చేసుకునేటట్టుగా G plus two flatted factory sheds అంటారు, కొత్తగా తీసుకొచ్చారు. అంతకుముందంటే ఇటువంటి చేయాలంటే ఏంటంటే రేకుల షెడ్ ఒక ఫ్లోరే ఉండేది, ఒక ఫ్లోర్ ఎంఎస్ఎంఈలో. అయితే స్థలాలు టౌన్లో దొరకవు కాబట్టి కొత్తగా ఇప్పుడు ఏంటంటే ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ షెడ్ అని ఇండియా మొత్తం తీసుకొచ్చారు. G plus two ground floor plus two floor ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు రాష్ట్రం మొత్తంలో నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఫేజ్ వన్లో స్టార్ట్ చేశారు. మనకు నెల్లూరులో ఇలా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి నెల్లూరు టౌన్ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.